నమస్తే వెల్కమ్ టు న్యూస్ నేను శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం అన్న కాకినాడ జిల్లా శ్రీ స్వామివారి వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవం రెండు వేల ఇరవై ఐదు మే ఏడవ తేదీ బుధవారం వైశాఖ శుద్ధ దశమి సాయంత్రం నాలుగు గంటలకు అనిలేని మండపం వల్ల శ్రీ స్వామివారిని పెండ్ల కుమారుని మరియు శ్రీ అమ్మవారిని పెండ్ల చేయుట రాత్రి ఏడు గంటలకు శ్రీ అమ్మవారిని కళా నందు ఎదుర్కోలు ఉత్సవం జరుపుట రాత్రి తొమ్మిది గంటలకు శ్రీ సీతారాముల వారిని ఆంజనేయ వాహనంపై గ్రామోత్సవం పెండ్ల పెంపు రెండు వేల ఇరవై ఐదు మే ఎనిమిదవ తేదీన గురువారం వైశాఖ శుద్ధ ఏకాదశి రాత్రి ఏడు గంటలకు స్వామివారిని గరుడవాహనం పైన అమ్మవారిని గజవాహనం వెండి పల్లకిపై గ్రామోత్సవం గంటల ముప్పై నిమిషాలకు వార్షిక కళ్యాణ వేదిక వద్ద శ్రీ స్వామివారి అమ్మవార్ల దివ్య కళ్యాణ మరగోత్సవం మే తొమ్మిదవ తేదీ శుక్రవారం వైశాఖ శుద్ధ ద్వాదశ సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు అరుంధతి నక్షత్ర దర్శనం రాత్రి తొమ్మిది గంటలకు తేదీ శనివారం వైశాఖ శుద్ధ త్రయోదశి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ స్వామివారు శ్రీ అమ్మవారు శ్రీ సీతారాములు సమక్షంలో అణివేటి మండపమునందు పండిత సదస్యము రాత్రి తొమ్మిది గంటలకు కన్నవాహన సేవ మే పదకొండవ తేదీ ఆదివారం వైశాఖ శుద్ధ చతుర్దశి సాయంత్రం నాలుగు గంటలకు కొండ దిగువన శ్రీ స్వామివారి దార్డు నందుగల మండపమునందు శ్రీ காமாரி அம்மையார்லாம் వన విహార రఘోత్సవము మరియు సాయంత్రం నాలుగు గంటలకు మే పన్నెండవ తేదీ సోమవారం వైశాఖ పూర్ణిమ ఉదయం తొమ్మిది గంటలకు చక్ర స్నానం చక్రస్నానము నది వద్ద జరుగుతుంది సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు అణివేటు మండపం వద్ద దండి ఆడింపు మే పదమూడవ తేదీ మంగళవారం వైశాఖ బహుళ పాడ్యము రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు నిత్య కళ్యాణ మండపం వద్ద శ్రీ భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ కు మద్దతుగా నర్సీపట్నంలో బుధవారం ఎన్టీఆర్ స్టేడియం మహాత్మా గాంధీ విగ్రహం వద్ద గౌరవ స్పీకర్ చింతకాల అయ్యన్నపాత్రుడి గారి ఆధ్వర్యంలో భారీ మద్దతు కార్యక్రమం నిర్వహించారు గాంధీ విగ్రహం ఎదుట భారత సైన్యానికి సంపూర్ణ మద్దతుగా ఉంటామని ప్రతిజ్ఞ చేశారు ఈ సందర్భంగా స్పీకర్ మాట్లాడుతూ గత రాత్రి ఉగ్రవాదులపై ప్రతీకార దాడులకు పూర్తి మద్దతుగా నిలుస్తున్నట్లు తెలిపారు పహల్గామ్ లో పర్యాటకులపై జరిగిన దారుణ కాల్పులు ఇరవై ఆరు మంది అమాయకుల ప్రాణాలు తీసిన ఘటనను ఆయన తీవ్రంగా ఖండించారు ఈ దాడి దేశాన్ని షాక్ కు గురి అలాంటి దుర్మార్గులను వదిలిపెట్టే ప్రసక్తే లేదని వారికి తగిన శాస్తి తప్పదని స్పష్టం చేశారు ఉగ్రవాద దాడులకు భారతదేశం ఏ విధంగానూ భయపడదని దేశ భద్రత కోసం అవసరమైన అన్ని చర్యలకు ప్రజలు వెన్నుదన్నుగా ఉండాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీల వారు అన్ని వర్గాల వారు మద్దతుగా నిలవాలని స్పీకర్ కోరారు భారతదేశం ఎప్పుడూ శాంతియుత దేశంగా వ్యవహరిస్తుంది కానీ అణగారి నదిగా చూడటం దాడులకు పాల్పడటం సరికాదు అని స్పీకర్ అన్నారు ప్రధాని నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో దేశ ప్రజలంతా భారత సైన్యానికి అండగా నిలుస్తున్నారని వెల్లడించారు ఈ కార్యక్రమంలో నర్సీపట్నం వార్డు కౌన్సిలర్లు చింతకాయల పద్మావతి ధర్మిరెడ్డి మధు డబ్బీరు శ్రీకాంత్ వార్డ్ ఇన్ఛార్జీలు నాగేంద్ర రాజు చింటూ నేరళ్ల రాజేష్ మార్కెట్ రాజా మహిళలు యువత తదితరులు పాల్గొన్నారు ఇప్పుడు ఉన్నటువంటి కొంతమంది దుర్మార్గులు సడన్గా వేదన పడి తుపాకులతో కాల్చిపారేశారు సుమారు ఇరవై ఆరు మంది చనిపోయారు ఎందుకు చంపారో ఎవరికి తెలియదు ఎందుకు చంపారో ఇప్పటికీ తెలియదు ఎవరికైంది అప్పుడు సరదాగా భార్య భర్తలు వెళ్ళి పిల్లలతో వెళ్ళి సరదాగా వెళ్తే వాళ్ళందరి మీద దారుణంగా కాల్పులు చెప్పారు దాన్ని భారతదేశం అంతా మన అందరం కూడా భారతదేశంలో అన్ని పార్టీలు ఈ పార్టీ ఆ పార్టీ లేదు అన్ని పార్టీలు వారు కూడా దీన్ని ఖండించాం ఈ తప్పు చాలా దుర్మార్గం అని అలాగే మా ప్రధానమంత్రి మోడీ గారు కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు దుర్మార్గం కారణం ఏదైనా ఉంటే అది వేరు ఏ కారణం లేకుండా ఆడవాళ్ళు ఆడవాళ్ళుగా మా సరదా మగవాళ్ళు వెళ్తే దారుణం చంపారు కాబట్టి దీని మీద ప్రతీకారం ప్రతీకారం అంటే బుద్ధి చెప్పాలా అటువంటి దుర్మార్గులు కానీ చెప్పి వాళ్ళు పెద్దలు నిర్ణయం తీసుకున్నారు ఆల్ పార్టీస్ అయినా సరే పాకిస్తాన్ కూడా మేము కూడా యుద్ధానికి రెడీగా అంటున్నారు మన బా మన దేశం కూడా యుద్ధానికి రెడీగా ఉన్నాం బహుశా ఏపీ ఏట్లో యుద్ధం జరగవచ్చు అప్పుడు చర్చలు జరుగుతున్నాయి ఆ యుద్ధానికి ఒకసారి అటువంటి దుర్మార్గులకి నా సొంత అభిప్రాయం అయితే నేను మొన్న చెప్పాను నన్ను అడిగారు మీ అభిప్రాయం ఏంటని అటువంటి దుర్మార్గులు వదలకూడదు ప్రతీకారం తీసుకోవాల్సిందే అన్యాయంగా చంపేరు ఇరవై ఆరు మందిని అని నా ఉద్దేశం కూడా చెప్పాను నేను అదే రాత్రి కొన్ని కవింపు చర్యలు జరిగాయి బహుశా యుద్ధం కూడా రావచ్చు రావాలా ఒకసారి ఆ దుర్మార్గులు అందరం చూసి ఒకసారి భారతదేశంపై పన్నుత్తి చూస్తే మిమ్మల్ని పాచేస్తామని చెప్పి ఒక సంకేతం మనం ఇవ్వాల్సిన అవసరం ఉంది అంచేత మనం అందరం కూడా ఈ కార్యక్రమంపై గాంధీగారి పెట్టాం మన పుణ్య దేశం శాంతియుతమైన దేశం మన దేశం ఎప్పుడు కూడా తగు కోసం కోరుకోలేదు నేను చిన్నప్పటి నుంచి వస్తాను గాంధీ గారి దగ్గర చూస్తే వాళ్ళు పైకి మనం శాంతిగా ఉంటాం కానీ వాళ్ళు వచ్చి దౌర్జన్యం చేస్తుంటే ఉంటే ఎన్నాళ్ళు శాంతిగా ఉంటాం పట్టవలసిందే రుచి కోస్తే వాటికి ఎందుకు కొడతా తెలియదు మనకి పడతాం ఊరుకుంటాం మన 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 దేశంలో కొన్ని కోట్ల మంది ప్రజలు ఉన్నారు వాళ్ళకి కూడా రక్షణ కల్పించాలి కదా అంచేత బహుశా రేపు కానీ ఇవే కానీ యుద్ధం స్టార్ట్ అవ్వచ్చు నా అంచనా ప్రకారంగా అంచేత భారతదేశం మన సైనికులకి చాలామంది సైనికులు యుద్ధానికి వెళ్తున్నారు అప్పుడు వెళ్ళిపోయారు బార్డర్లో ఉన్నారు ఏ టైంలోనే అవ్వచ్చు అంచేత మన అందరం మనం చేసేది యుద్ధానికి మనం వెళ్ళాం కానీ మన దేవుని ప్రార్థించి మన సైనికులకి ధైర్యాన్ని ఇచ్చి ముందుకు నడిపించి రాష్ట్రాన్ని దేశాన్ని కాపాడే ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి ఆ దేవుని మనం అందరం కోరుకుందాం రోజు మనం పూజ చేసుకున్నాం కాబట్టి ఇదో మనం పూజ చేసుకుందాం మన అందరం కూడా ఒక సంకేతం ఇక నర్సీపట్నం గాంధీ గారి ప్రధానమంత్రి మోడీ గారు భారత ప్రభుత్వం మీరు బయటపడాల్సిన అవసరం లేదు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆడ మగ పిల్ల అందరం కూడా మీకు అండగా ఉంటాం అని చెప్పి చెప్పడం కోసమే ఈ కార్యక్రమం పెట్టడం జరిగిందని చెప్పి సందర్భం చేస్తూ అలాగే భారతదేశంలో ఉన్న అన్ని పార్టీ పార్టీ రాజకీయాలు ఎందుకండి మన దేశం అందరూ కూడా అన్ని పార్టీల వరకు కూడా సంఘీభావం చెప్పి మన సైనికులకి అండగా ఉండి మన సైనికులకి ధైర్యాన్ని ఇచ్చి ఆ పాకిస్తాన్ దేశం దుర్మార్గులకి బుద్ధి చెప్పి కార్యక్రమానికి విజయవంతం జరగాలని చెప్పి భగవంతుని కోరుకుంటే ఈ యుద్ధానికి మీ అందరం కూడా సంపూర్ణ సహకారం అందిస్తామని చెప్పి కూడా మనం ఈ సందర్భంగా మనం ప్రమాణం చేయవలసినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి ఈ సందర్భం మనం చేస్తూ ప్రమాణం చేస్తూ మరి మంచి కార్యకలాపాలు పాల్గొని మీ అందరికీ ఆడవాళ్ళకి మగవాళ్ళకి అందరికీ పేరు పేరున ధర్మాలు తెలుపుకుంటూ భారతదేశం గెలవాలి న్యాయం గెలవాలి ఆ దేవుడు మన అందరి మీద ఆశీర్వాద ఆశీర్వాదం ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం థ్యాంక్ యూ అండి